అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో మన కోసం ఆ అమ్మవారు ఒక అద్భుతమైన సందేశం. తల్లి, నీకు ఈ వాగ్దానాన్ని నేను అందిస్తున్నాను. వెంటనే నా ఆ అభయహస్తాన్ని తాకు, నీకు బంగారు లాంటి భవిష్యత్ అనేది అందజేస్తాను. నేను అందించే అభయాన్ని నువ్వు తప్పకుండా అందుకో అని చెప్పి అమ్మవారు మన కోసం వారాహి తల్లి ఒక అద్భుతమైన వాగ్దానం తీసుకొచ్చిందండి. ఆ వాగ్దానం ఏంటి, ఏం చెప్పబోతుంది అని అమ్మ మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురూజీ ఉన్నారండి. జ్యోతిష్యంలో చాలా గొప్ప అనుభవం ఉన్న అలాగే ప్రావీణ్యం గల శ్రీనివాసరాజు గారు ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లో గురువుగారు పరిష్కారం అనేది చూపిస్తారండి. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, వాస్తు దోషాలు, జాతక దోషాలు, ఇలా ఎటువంటి ఇబ్బందులనైనా ఎటువంటి ప్రాబ్లమ్స్నైనా గురువుగారు చేసే పూజల ద్వారా పరిహారాల ద్వారా మీ సమస్య అయితే ఖచ్చితంగా తీరిపోతుందండి. అంతేకాకుండా గురువుగారు స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. ఎలాంటి అనుమానం లేకుండా ఒక్కసారి నమ్మకంతో మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ సమస్యను గురువుగారి ముందు పెట్టారంటే ఆ సమస్య తీరిపోయినట్టేనండి. నేను చెప్పించుకొని నా సమస్య తీరి నాకు నమ్మకం కుదిరి బాగా చెప్పారు అనిపించినాకే మీ వరకు తెలియచేస్తున్నాను. గురువుగారు చెప్పే మాట తీరు, అలాగే చెప్పే విధానం, మనకున్న సమస్యలకు పరిష్కారం అవన్నీ కూడా గురువుగారు చక్కగా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. 9666306444 ఈ నంబర్కి ఒక్కసారి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా తొలగించుకోండి ఫ్రెండ్స్. బిడ్డ, ఎటువంటి అనుమానం లేకుండా ఇప్పుడు చెప్పబోయే నా సందేశాన్ని విను. నువ్వు ఆశ్చర్యపడే నీ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టిస్తాను. నీ జీవితంలో నేను ఒక అద్భుతాన్ని జరిపిస్తానమ్మా. వెంటనే విను, అస్సలు వదులుకోవద్దు. ఈ అమ్మ మాట కేవలం నీకోసం. ఈ అభయాన్ని నేనే అందిస్తున్నాను. ఈ అభయహస్తం, ఈ వారాహి తల్లి అభయహస్తం నువ్వు తాకావు కదా, నా వాక్కులు సత్యవాక్కులుగా తీసుకొని నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది అనే నమ్మకంతో విను. ఈరోజు నీ కోసం నా అభయహస్తాన్ని ఇచ్చాను. తాకిన నువ్వు నా అభయాన్ని నువ్వు అందుకుంటావు. నీ ఎన్నో రోజుల కోరిక తీరుతుంది. నువ్వు నా కోసం రాలేకపోతున్నావు, అందుకే స్వయంగా నా బిడ్డ కోసం ఈ వారాహి తల్లే దిగివచ్చాను. ఇకపై నీ జీవితమంతా ఆనందంగా, ప్రశాంతంగా, ఎలాంటి సమస్యలు లేకుండా, కన్నీళ్లు లేకుండా హాయిగా జీవిస్తావమ్మా. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అడుగుతున్నది నేను నీకు స్వయంగా అందించబోతున్నాను. అందుకుంటావు కదా తల్లి? స్వీకరించు, ఆనందంగా స్వీకరించు. ఈ క్షణమే నా చెయ్యి తాకు. మరుక్షణంలోనే నీకు కలగబోయే అదృష్టం నీ కళ్ళల్లో నువ్వే చూస్తావు, ఆశ్చర్యపోతావు, ధన్యవాదాలు చెప్తావు. ఈ అమ్మ అభయహస్తం నీకు తోడు ఉండగా ఏదీ నీకు అవసరం లేదు.
నీ వాకిట ముందు ఆనంద వర్షాన్ని నేను కురిపించబోతున్నాను. ఆ వర్షం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతల్లి, కుండ పోతలా నీకు ఆనందం మునిగేలా చేస్తుంది. నువ్వు ఇక చాలు తల్లి అనేంత వరకు ఆ వర్షాన్ని నేను కురిపించబోతున్నాను. అది అవకాశాలుగా అయినా, డబ్బుగా అయినా, సంతోషాలుగా అయినా నీకు కురిపించబోతున్నాను. ఎన్ని కష్టాలు వచ్చినా సరే, బాధలు కష్టాలు నిన్ను చుట్టుముట్టినా సరే, ఎంతమంది నిన్ను అవమానించినా హేళన చేసినా నువ్వు పూర్తిగా ఈ అమ్మ మీద నమ్మకంతో ఉన్నావు. ఏమాత్రం నమ్మకాన్ని కోల్పోలేదు. అందుకే ఈ తల్లి నీ కోసం ఈ అభయహస్తం తీసుకొచ్చాను. గుర్తుంచుకో, ఈ సమస్యలు ఉన్నా ఎన్ని ఉన్నా అన్నిటినీ నాకు అప్పగించు, నేను చూసుకుంటాను. కేవలం నీకు కావాల్సిందల్లా ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అన్ని విధాలుగా నేను చూసుకుంటాను బిడ్డ. గుర్తుపెట్టుకో, నువ్వు అసలు ప్రయత్నం చేయకుండా అది రాలేదు ఇది రాలేదు అంటే ఎలా చెప్పు? జాగ్రత్తగా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. కష్టమైనా సరే నవ్వుతూ ఇష్టంగా చెయ్యి. వెంటనే నీ ఆశలన్నీ కూడా ఒకటి తర్వాత మరొకటి చిటికలో జరిగిపోయేలా చేస్తాను. నీ మనసులో ఉన్నది ఈ అమ్మ నెరవేర్చకుండా ఉంటానా చెప్పు? ఈ కాలం చాలా గొప్పదమ్మా, అద్భుతమైన కాలం ఇది. నువ్వు అనుకున్నవన్నీ చేస్తుంది, నువ్వు అడిగినవన్నీ కూడా నీకు ఇస్తుంది. ఇకపై జీవితం అత్యద్భుతంగా ఉండబోతుంది, ఆనందంగా ఉండబోతుంది, సంతోషంగా కూడా జీవిస్తావు. ఒక్కసారి ఈ అమ్మ నన్ను చూస్తుందా లేదా అని నువ్వు బాధపడుతూ ఆలోచిస్తున్నావు కదా, ఆ అనుమానం వద్దు. నీ జీవితాన్ని నువ్వు మునుపటిలా కష్టాలతో సమస్యలతో ఆలోచించకుండా కాస్త మార్చి జీవించు. ఆ ఆలోచనలు పక్కన పెట్టు, కొద్దిగా దాన్ని మార్చు, జీవితం ఖచ్చితంగా మారుతుంది. నీకున్న కష్టాలను కాస్త మార్చి చూడు, వేరే కోణంలో వేరే దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగించు. అది కూడా న్యాయమైన దారి ఉండాలి తల్లి. న్యాయంగా ఉంటే మాత్రమే నీకు ఈ వారాహి అమ్మ సహకరిస్తాను. అన్యాయాన్ని ఎప్పుడూ కూడా ఈ నర్పవి సహించదు. నా అభయహస్తం నీకు ఇచ్చానంటే నీ మంచి మనసు, నీ న్యాయమైన గుణం మాత్రమే, నీ మంచి హృదయం మాత్రమే దానికి కారణమని తెలుసుకో. అందుకే ఆ మంచిని, న్యాయాన్ని, నీతిని ఎప్పటికీ వదులుకోవద్దు బిడ్డ. న్యాయం ఇప్పుడు కఠినంగా ఉన్నా రేపు నీకు ఆనందాన్ని ఇచ్చేది మాత్రం న్యాయం, ధర్మమే అని మాత్రం తెలుసుకో. అన్యాయంగా ఉండేవాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, కానీ అది తాత్కాలికమే తల్లి. నువ్వు చెడుదారిలో వెళ్ళకు, అడ్డదారిలో అస్సలు వెళ్ళకు. ఏది ఏమైనా సరే మంచి దారిలోనే నడువు, మంచి తలుస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుంది. అప్పుడు నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. కష్టం రాగానే ఏడుస్తూ కూర్చోకుండా ధైర్యంగా ఎదిరించి నిలబడు, అంతా అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. జీవితమే ఒక గొప్ప అందమైన బహుమతి తల్లి. అది నువ్వు ఆనందంగా అనుభవించాలి, కానీ ఏడుస్తూ కూర్చుంటుంటే ఎలా? నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా జీవించు. తోడుగా ఈ అమ్మ నీకు అండగా ఉంటుంది. ఎప్పటికీ నా చెయ్యి విడువను, నీ చెయ్యి నేను విడువను. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యాన్ని విడిచిపెట్టకు, నిలబడు. ఖచ్చితంగా నువ్వు వాటిలో తప్పకుండా గెలిచే తీరుతావు.
ఆ క్షణం నువ్వు కోరుకున్న విజయం నీ సొంతమవుతుంది. విజయం తానుగా నీ వాకిటి ముందు నిలుస్తుంది. అవునమ్మా, నేను చెప్తున్నాను కదా అన్నీ జరుగుతాయని. ఈ అమ్మ చెప్పింది జరగకుండా పోతుందా? నీకు కావాల్సింది విని అది జరగాల్సింది జరుగుతుంది. నువ్వు చేయాల్సింది చెయ్యి. ప్రయత్నం లేకుండా ఏ ఫలితము రాదు. ఫలితం లేకుండా ఫలితం ఆశించవద్దు. ప్రయత్నం ఖచ్చితంగా ఉండాలి. ఇక భయపడుతున్నావు కదా, ఆ భయాన్ని ఇక్కడితో వదిలేయి. ముందుకు వెళ్ళు. నీ అడ్డంకులన్నీ తొలగిస్తాను, అన్నిటినీ మారుస్తాను. నీ సమస్యలను వదిలేసి నీ జీవితాన్ని హాయిగా ప్రశాంతంగా జీవించాలా కాకుండా లేనిపోని సమస్యలను నెత్తిన పెట్టుకొని లేనిపోని కష్టాలను తెచ్చుకుంటే ఎలా? నీకు న్యాయమేనా తల్లి? ఇలా చేయటం నీకు న్యాయమేనా? ఈ అమ్మని నువ్వు అడిగేటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం నా దగ్గర ఉంది. అవన్నీ మనసులో పెట్టుకొని ఎందుకు వేదన పడతావు? నీ ప్రశ్నలు జవాబులు నేను ఇస్తాను. అది నీ గెలుపుతోనే సమాధానం ఇస్తాను. కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటావు కదా, అదంతా ఇక వదిలేయి తల్లి. ఇదంతా ఎందుకు అవసరమా? నేను నీ కోసం వచ్చిన జీవితాన్ని మంచిగా ఆనందంగా జీవించు. నేను ఇచ్చిన నీ జీవితాన్ని నువ్వు ఒక అద్భుతంలా పండులా తీసుకో. నేను ప్రసాదించే ఈ జీవితాన్ని నువ్వు ఆనందంగా స్వీకరించు. ఆలోచించమ్మా, నీకే అర్థమవుతుంది. నీకు ఇంకేం కావాలో చెప్పు. నిన్ను విజయానికి దగ్గర చేసే బాధ్యత నాది. నీ విజయలక్ష్మిగా నాది బాధ్యత. నిన్ను విజయానికి దగ్గర చేయటమే కాకుండా అందిస్తాను కూడా. నువ్వు న్యాయం దారిలో నడుస్తూ ఉన్నావు కదా, నిరంతరం నీకు అత్యున్నత స్థాయి అతి త్వరలో ఉంటుంది. ఈ తల్లిని నమ్మి నమ్మకంతో ముందుకెళ్ళు. అన్నిటిని నేను సరిచేస్తాను. ఒకవేళ నువ్వు న్యాయమైన దారిలో వెళ్తూ ఉన్నప్పుడే కింద పడిపోయావు అనుకో, నా చెయ్యి అందించి మరీ నిన్ను పైకి లేపుతాను. కనుక ధైర్యంగా ఉండు. వెనుకడుగు వేయాల్సిన అవసరం ఏ మాత్రమూ లేదు. నా పూర్తి ఆశీర్వాదం, నా అనుగ్రహం, నా ఆశీర్వాదం ఎప్పుడూ నీతోనే ఉంటాయి, నీకు మాత్రమే ఉంటాయి. ధైర్యంగా ఉండు. నీకు తోడుగా నీడగా నేను ఉండగా దిగులెందుకు బిడ్డ? బాధపడటం మానేయ్. నువ్వు కింద పడిపోకుండా నేను కాపాడుకుంటాను. ఒకవేళ నువ్వు పడినా కూడా వెంటనే నేను లేపుతాను. ఇంతలా నేను చెబుతున్నా కూడా ఇంకా ఆలోచన ఎందుకు? నువ్వు కింద పడిపోగానే అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటే అది న్యాయం కాదు తల్లి. నీకు ఇలా ఏడుస్తూ కూర్చుంటే సమస్యల పరిష్కారం దొరుకుతుందా? దొరకదు. ఏదైనా సరే ఏం జరుగుతుందో చూసుకుందాంలే అని ధైర్యంగా ముందుకెళ్ళాలి. అప్పుడే కదా జీవితం మారుతుంది. అలా కాకుండా నువ్వు అక్కడే కూర్చుంటే ఎలా అమ్మా? జీవితం ఎలా మార్పు చెందుతుంది? ఎలా నువ్వు ముందుకెళ్ళగలవు? కాబట్టే ఏ విషయాలు కూడా అలానే మనసులో పెట్టుకోవద్దు. ముఖ్యంగా అనవసరమైన విషయాలు నువ్వు అసలు తలదూర్చవద్దు. ఎంత ఖరీదైన బంగారం ఎంత విలువైందో కదా. నువ్వు బంగారం లాంటి భవిష్యత్తు నీకు అందించబోతున్నాను. బంగారం ఎంత విలువైనదో, ఎంత ఖరీదైనదో అంతలా నీ జీవితాన్ని విలువైనది అంతలా నేను మార్చబోతున్నాను. ఒకరు నన్ను తాకాలంటే భయపడేంతగా నీ విలువను వజ్రంగా నేను తయారు చేస్తాను. ఇక నువ్వు భయపడకుండా, బాధపడకుండా, దేని గురించి ఆలోచనలు పెట్టుకోకుండా సంతోషంగా ముందుకెళ్ళిపో.
కొండంత అండగా ఈ అమ్మ ఉండగా, నీకు తోడుండగా భయం ఎందుకు చెప్పు? ఈ వారాహి తల్లి రక్షణా వలయం నీకు చుట్టుముట్టాను. ఇక ఆలోచనే పడవద్దు. మనసులో పెట్టుకోకుండా ఏ విషయాన్ని కూడా నువ్వు ఏం చేయాలో ధైర్యంగా చేస్తూ ఉండు. నీ బరువు బాధ్యతలు నేను తీసుకున్నప్పుడు, నీకు ఒక రక్షణ వలయంలో నేను కాపాడుకుంటున్నప్పుడు నువ్వు కంగారు పడకుండా ముందుకెళ్ళు. ఈ అమ్మ అభయహస్తాన్ని ఇచ్చాను కదా, ఈ అభయహస్తం వల్ల నీ కోరికలు తీరుతాయి. నీకు తోడుగా అండగా ఉంటాను. నువ్వు వెనుకడుగు అనేది అస్సలు వేయవద్దమ్మా. నీ జీవితాన్ని పూర్తిగా బంగారం కన్నా విలువైనదిగా మారుస్తాను. నీ అభయం నువ్వు అందుకొని తీరాల్సిందే. ఈ అమ్మ అభయాన్ని నీకు దారబోస్తున్నాను. ఈ అమ్మ చెప్పిన మాటలన్నీ గుర్తుంచుకో. ఇక ఎన్నో రోజులుగా నువ్వు మనసులో కోరిక ఉంది కదా, ఆ కోరిక అతి త్వరలోనే తీరబోతుంది బిడ్డ. నీవు సక్సెస్ కావాలి, అన్నిట్లో రాణించాలి అన్న నీ యొక్క సంకల్పం నేను తీరుస్తాను. ఇక నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ వారాహి తల్లి నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.